మమ్మల్ని కూడా ఫైనల్ గా అరెస్ట్ చేసిరు. రేవంత్ రెడ్డి సార్, మీరు రాజీనామా చేయండి. మీరు జాబులు ఇవ్వలేరు. నేనైతే గట్టిగా చెప్తున్నా, మీరు జాబులు ఇవ్వలేరు, మమ్మల్ని పట్టించుకోరు. ఇది ఏమన్నారు? ప్రజాపాలన అన్నారు. ఇది ప్రజాపాలన కాదు, రౌడీ పాలన. మొత్తం రౌడీయిజం కూడా చాలా ఎక్కువ అయింది. రేవంత్ రెడ్డి సార్, మీరు రాజీనామా చేయండి, మాకు జాబులు ఇయ్యరు. మమ్మల్ని కూడా ఫైనల్ గా అరెస్ట్ చేసిరు. రేవంత్ రెడ్డి సార్, మీరు రాజీనామా చేయండి. మీరు జాబులు ఇవ్వలేరు. నేనైతే గట్టిగా చెప్తున్నా, మీరు జాబులు ఇవ్వలేరు, మమ్మల్ని పట్టించుకోరు. ఇది ఏమన్నారు? ప్రజాపాలన అన్నారు. ఇది ప్రజాపాలన కాదు, రౌడీ పాలన. మొత్తం రౌడీయిజం కూడా చాలా ఎక్కువ అయింది. రేవంత్ రెడ్డి సార్, మీరు రాజీనామా చేయండి, మాకు జాబులు ఇయ్యరు. అది కాదు, ఇది పోదు. మమ్మల్ని కూడా ఫైనల్ గా అరెస్ట్ చేసిరు. రేవంత్ రెడ్డి సార్, మీరు రాజీనామా చేయండి. మీరు జాబులు ఇవ్వలేరు. నేనైతే గట్టిగా చెప్తున్నా, మీరు జాబులు ఇవ్వలేరు, మమ్మల్ని పట్టించుకోరు. ఇది ఏమన్నారు? ప్రజాపాలన అన్నారు. ఇది ప్రజాపాలన కాదు, రౌడీ పాలన. మొత్తం రౌడీయిజం కూడా చాలా ఎక్కువ అయింది. రేవంత్ రెడ్డి సార్, మీరు రాజీనామా చేయండి, మాకు జాబులు ఇయ్యరు. అది కాదు, ఇది పోదు.